అందరికీ నమస్కారం. Welcome to news local. ఈ నెల 27న హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో 7209 మంది కూచిపూడి కళాకారులచే జరగనున్న కూచిపూడి కళా వైభవం నందు మండపేట నటరాజ శ్రీ కూచిపూడి నాట్య అకాడమీకి చెందిన 16 మంది శిష్యులు పాల్గొననున్నారు. GUINNESS వరల్డ్ రికార్డ్ నందు చోటు దక్కించుకునేందుకు ఏర్పాటు చేసిన ఈ ప్రయత్నానికి తమ విద్యార్థులు ఎంపిక కావడం చాలా ఆనందంగా ఉందని నాట్యాచారిణి లేగా హేమలత అన్నారు. ఇంతటి చక్కని అవకాశాన్ని తమ అకాడమీ విద్యార్థులకు కల్పించిన భారత్ ఆర్ట్స్ అకాడమీ లలిత కృతజ్ఞతలు తెలిపారు.
మీరు అటుపక్క నుంచోండి.
నమస్తే అండి. నటరాజశ్రీ కూచిపూడి నాట్య అకాడమీ నుండి లేగా హేమలతని మాట్లాడుతున్నానండి. ఈ నెల 27వ తారీఖున హైదరాబాద్లో గచ్చిబౌలి స్టేడియంలో భారత్ ఆర్ట్స్ అకాడమీ వారు నిర్వహిస్తున్న GUINNESS వరల్డ్ రికార్డులో మహాబృంద నృత్యంలో 7209 మంది శిష్యులతో మహాబృంద నృత్యం నిర్వహిస్తున్నారండి GUINNESS వరల్డ్ రికార్డులోని. అందులో మండపేట నుంచి, మన ఆంధ్ర నుంచి 16 మంది స్టూడెంట్స్ని మా ఇన్స్టిట్యూట్ వాళ్ళని తీసుకెళ్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. ఓకే సార్. అలాగే ఇలాంటి అవకాశం ఇచ్చిన భారత్ ఆర్ట్స్ అకాడమీ వారు లలిత మేడం గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.